హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. డబ్బు తీసుకురండి, బంగారం పట్టుకు వెళ్ళండి ఇలాంటి ప్రకటనలు చూసే ఉంటారు. కానీ ఇది డబ్బు తీసుకొస్తే డబ్బు తీసుకువెళ్ళే ఆఫర్. ఎలా అంటారా? ఏం లేదండి, మీ దగ్గర రెండు వేల పదహారులో ప్రధాని నరేంద్ర మోదీ రద్దు చేసిన పాత ఐదు వందల రూపాయలు నోటు ఉంటే చాలు, ఇంట్లో కూర్చునే లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాలి. మీ పాత ఐదు వందల నోటు ఉంటే దాని రేటు ఎలా ఉందో తెలుసుకోవడానికి మీరు ఒక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఒక్క ఐదు వందల నోటుతో మీరు వేలు పొందొచ్చు. అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి. ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది. సీరియల్ నెంబర్లు సహా చాలా విషయాలు ఉంటాయి. ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. వాటిని కొనేందుకు చాలామంది రెడీ అవుతుంటారు. మీ వద్ద ఉన్న కరెన్సీ నోట్లపై సీరియల్ నెంబర్ రెండుసార్లు ప్రింట్ అయి ఉంటే మీరు ఐదు వేలు పొందే ఛాన్స్ ఉంది. అదే ఐదు వందల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువ ఉంటే మీరు ఆ నోటుకు బదులుగా లక్షల రూపాయలు పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా క్వికర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. క్వికర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి. అయితే పాత నాణాలు, నోట్లు వాళ్లకు ఇచ్చి డబ్బులు తీసుకోవచ్చు. అలాగే రెండు రూపాయల కాయిన్స్ను ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి ఉన్న రెండు రూపాయల బిళ్ళలు మాత్రమే చలామణిలో ఉంటున్నాయి. ఈ రెండు రూపాయల కాయిన్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఏడు, రెండు వేల సిరీస్ మాత్రమే ఉండాలి. ఆ సిరీస్ కాయిన్స్ మీ దగ్గర ఉంటే లక్షలు మీవే. అలాంటి అరుదైన కాయిన్స్కు మీరు ఓనర్ అయితే ఐదు లక్షల యజమాని మీరే. చేయాల్సిందల్లా క్వికర్ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి. ఇందుకు గాను మీ address, phone number, email address, ఇతర డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. ఆన్లైన్లో అమ్మకానికి పెట్టే ముందు రెండు రూపాయల కాయిన్ ఫోటోను తీసి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ కస్టమర్కు నచ్చినట్లయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మరీ డబ్బులు చెల్లించి రెండు రూపాయల కాయిన్స్ తీసుకుంటారు. ఆ సమయంలో మీరు పేమెంట్ గురించి మాట్లాడుకోవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.